రమణి నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకొని దయ చూడమ్మా. రమణి నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకొని దయ చూడమ్మా. నిరతము నిన్నే నేను పూజింతు ప్రార్థించు, నిదురపోకుండా నిన్నే కొలిచెద తల్లి. నిరతము నిన్నే నేను పూజింతు ప్రార్థించు, నిదురపోకుండా నిన్నే కొలిచెద తల్లి. నన్ను తిన్నగ చూసి నలినాక్షి కరుణించు, నన్ను తిన్నగ చూసి నలినాక్షి కరుణించు. రమణి నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకొని దయ చూడమ్మా. రమణి నీకిదే రతనాల పూజలు, రామలక్ష్మి మమ్ము రయముగా బ్రోవవే. రమణి నీకిదే రతనాల పూజలు, రామలక్ష్మి మమ్ము రయముగా బ్రోవవే. మా మీద దయ చూడు మా దేవి శ్రీలక్ష్మి, మా మీద దయ చూడు మా దేవి శ్రీలక్ష్మి. రమణి నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకొని దయ చూడమ్మా. ముత్తైదువుగా నన్ను మరలి పోనీయమ్మా, మరు జన్మలో కూడా నిన్నే కొలిచెద తల్లి. ముత్తైదువుగా నన్ను మరలి పోనీయమ్మా, మరు జన్మలో కూడా నిన్నే కొలిచెద తల్లి. ఆనతి నీయావే తల్లి ఆదుకుంటానని, ఆనతి నీయావే తల్లి ఆదుకుంటానని. రమణి నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకొని దయ చూడమ్మా, రయముగా గైకొని దయ చూడమ్మా.